మెగాస్టార్ ఇంట్లో కోడలిగా శ్రీలీల వెళ్ళబోతోంది. అవును, ఇప్పుడు చాలామంది మెగా కోడలిగా శ్రీలీల అని ప్రచారం చేస్తున్నారు. అసలు విషయం ఏమిటి? మెగాస్టార్ ఇంట్లోని ఒక వ్యక్తి ఈమెకు బాగా గిఫ్ట్లు కూడా పంపిస్తున్నాడు కాబట్టి ఇది నిజం అని అందరూ అనుకుంటున్నారు. అంటే ఇంకొక హీరోయిన్ కూడాను మెగా ఫ్యామిలీలోకి రాబోతుంది అనుకుంటున్నారు. ఇప్పటికే చాలామంది హీరోలు ఉన్నారు, కొంతమంది హీరోయిన్లు కూడా ఉన్నారు. వాళ్ళతో పాటు ఇప్పుడు మెగా ఫ్యామిలీలోకి ఒక ఫేమస్ హీరోయిన్ కూడా చేరబోతోంది అని అభిమానులు చాలా ఆనందంగా ఉన్నారు. మనందరికీ తెలుసు, మెగా ఫ్యామిలీలో లేని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. నిర్మాతలు ఉన్నారు, హీరోలు ఉన్నారు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు శ్రీలీల కోడలిగా రాబోతోంది. అసలు విషయం ఏమిటి అంటే, వైష్ణవ్ తేజ్ ఇతను ఆదికేశవ్ సినిమాలో నటించాడు శ్రీలీలతో పాటు. అతను దీపావళికి గిఫ్ట్ కూడా పంపించాడు శ్రీలీలకి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది ముదిరింది, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు అని చెబుతున్నారు కొంతమంది. కాకపోతే ఇంకొంతమంది అయితే చ అదేం లేదు, అదంతా ఉత్తుత్తుదే, ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసి నటించారు కాబట్టి పండుగకి కేవలం క్యాజువల్గా అందరికీ పంపించినట్లే గిఫ్ట్ పంపించాడు, అంతేగాని వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధము లేదు అని చెప్తున్నారు ఇంకొంతమంది. మొత్తానికి అభిమానులు అయితేనేమో మెగా కోడలిగా శ్రీలీల వస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నటువంటి ఇమేజ్ అటువంటిది, ప్రజలతో ఉన్నటువంటి బాండింగ్ అటువంటిది. బ్లడ్ బ్యాంకు ఇంకా చాలా రకాల సేవలు చేశాడు కదా చిరంజీవి. మొత్తానికి ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?
ఈ వీడియో మీకు నచ్చిందా? Like, share, subscribe, follow me.